అమ్మా, దేవుడికి నేరుగా నిలబడకూడదమ్మా. ఎందుకంటే దేవుడికి నేరుగా ఆ ఆంజనేయ స్వామి కనబడాలి. గోవింద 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 గోవింద. భక్తులందరూ కూడా, అంటే మీడియా వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. 12/2027 నుంచి 14/1/2026 వరకు కూడా ఈ యొక్క ధనుర్మాసం. మరి ధనుర్మాసంలో అలాగే ప్రతి శనివారము గత 15 మరి సోమవారి సంకల్పం ప్రతి శనివారం కూడా అన్నసమారాధన భక్తులందరూ కూడా గోవింద గోవింద గోవింద. ఉండిలో వేయండి, త్వరగా జరగండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. 3 కోట్ల ఏకాదశులు కలిసిన పుణ్యఫలం ఇది ముక్కోటి ఏకాదశి. ఓం నమో వెంకటేశాయ నమః. అలాగే అన్న సమారాధన వస్తు రూపే కానీ ధన రూపే కానీ సహకరించవచ్చు. ప్రతి శనివారం కూడా, అనగా ప్రతి శనివారం గత 15 సంవత్సరాల నుంచి కూడా నిడివి రామతో ఏర్పాటు చేస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.
గోవింద.
అమ్మా, అమ్మా, ఒకటే తెలుసుకోండి, ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటేనే నీకు పుణ్యఫలం.
గోవింద. గోవింద.
వెనక్కి వెళ్ళకండి, అలా వెళ్ళకూడదు కూడా. గుడి బ్యాక్ సైడ్ నుంచి దారి ఉంది, మీరు గుడి దర్శనం చేసుకున్న తర్వాత ఎడమవైపున తీర్థం శటగోపిస్తాము, అక్కడి నుంచి వెనక నుంచి వెళ్ళండి. ప్రతి శనివారము అంటే ప్రతి శనివారము మీ యొక్క వివాహ మహోత్సవాలు కానీ, మీ తల్లిదండ్రుల పేరు మీద కానీ, మీ యొక్క పిల్లలు ధన్యవాదాలు. చరణ్ గుప్తా గారికి, సేవలు అందిస్తున్న రామలక్ష్మి గారికి.
బాగున్నారా?
ఓం నమో వెంకటేశాయ నమః. మరి అర్చకులు.